Tadepalli party కార్యాలయంలో జరిగిన వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో డిజిటల్ బుక్ ని లాంచ్ చేశారు వైఎస్ జగన్. అన్యాయానికి గురవుతున్న వైసీపీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ అంటూ వైఎస్ జగన్ ప్రకటన చేశారు. చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోందని ఈ సందర్భంగా చెప్పారు. సంపద సృష్టిస్తానని, సూపర్ 6, సూపర్ 7 ఇస్తానని చంద్రబాబు అన్నారని, అయితే విద్య, వైద్యం, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్ అన్నింటా తిరోగమనమే కనిపిస్తోందన్నారు. కేవలం 15 నెలల్లోనే ఈ ప్రభుత్వం ప్రజల్లో అంత వ్యతిరేకత మూటగట్టుకుందని ఆరోపించారు. ఎన్నికల్లో సూపర్ 6 పై పేపర్లో ఇచ్చిన ప్రకటనను ఇప్పుడు మార్చేశారని, నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి ఎత్తివేశారన్నారు. అటర్ ఫ్లాప్ అయిన సూపర్ 6 పై బలవంతపు విజయోత్సవాలు చేస్తున్నారని జగన్ విమర్శించారు. ఈ స్థాయిలో మోసం చేసేవారు ప్రపంచంలోనే ఎవ్వరూ ఉండరన్నారు. ఏ పంటకు గిట్టుబాటు ధర రావడం లేదని, యూరియా దొరకడం లేదని ఆరోపించారు. వైసీపీ హయాంలో ఇలాంటి పరిస్థితులు లేవన్నారు. ప్రభుత్వమే దళారులతో చేతులు కలిపి యూరియా పక్కదోవ పట్టిస్తోందని, బ్లాక్లో యూరియాను 300 రూపాయలు అధికంగా అమ్ముతున్నారని ఆరోపించారు. ఇక డిజిటల్ బుక్ వైసీపీ కార్యకర్తలకు శ్రీరామ రక్ష అన్నారు జగన్. కార్యకర్తలకు జరిగే ప్రతి అన్యాయాన్ని ఈ డిజిటల్ బుక్లో నమోదు చేస్తామని, అధికారంలోకి వచ్చాక ఎవ్వరిని వదిలిపెట్టమన్నారు. రిటైర్ అయినా సప్త సముద్రాల అవతల దాక్కున్నా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతామని హెచ్చరించారు వైఎస్ జగన్.
సమక్షంలో రాష్ట్రంలో అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ ఈరోజు లాంచ్ చేస్తాం. ఐవీఆర్ఎస్ విధానం కూడా ఉంది. అంటే ఒక టెలిఫోన్ నెంబర్ 04049171718. ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే వైఎస్ఆర్సిపి అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయొచ్చు. ఆ నెంబర్కు కాల్ చేయగానే దశల వారీగా ఏం చేయాలనో గైడెన్స్ ఇస్తూ కంప్లీట్ చేస్తుంది ప్రాసెస్ను. ఇది అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు ఇది ఒక శ్రీరామ రక్ష. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఆ ప్రతి డేటాను కూడా, ఆ ప్రతి డేటా కూడా ఆ డిజిటల్ డైరీలో నమోదై ఉంటుంది. రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ డైరీలో నమోదు చేసిన ఈ కేసులను మీద ప్రత్యేకమైన బృందాలను పెడతాం. అన్యాయం చేసిన వాళ్లను రిటైర్ అయిపోయి ఉన్నా కూడా, రాష్ట్రంలో వాళ్ళు లేకపోయినా కూడా, సప్త సముద్రాల అవతలున్న అందరినీ పిలిపిస్తాం, చట్టం ముందర నిలబెడతాం. నిలబెట్టించి శిక్ష పడేలా, అన్యాయానికి ఈరోజు గురైన వ్యక్తికి సంతోషం కలిగించేలా ప్రతి అడుగు దీని ద్వారా పడుతుంది.